ఈరోజు మన కథ పేరు జింక కుందేలు. ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు చాలా చురుకైనదని, జింకకు మాత్రం చాలా బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అనుకునేవి. కానీ జింక మాత్రం ఆ మాటలకు ఒప్పుకునేది కాదు. అప్పుడు ఆ జింక, అలా ఏమీ కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్నే అని గొప్పలు పోయేది. ఒకరోజు ఇదే మాట పైన జంతువుల మధ్య వాదన వచ్చింది. ఆ కొలనుకు పెద్దయిన ఏనుగును పిలిచి, సరే, జింక తాను చురుకైన దాన్నని వాదిస్తుంది కాబట్టి నేను జింకకు కుందేలుకు పోటీ పెడుతాను అని ఆ ఏనుగు చెబుతుంది. అప్పుడు ఆ జింక కుందేలు సరే అని ఆ జంతువులన్నీ ఒప్పుకుంటాయి. నేను ఒక రోజా పువ్వును మన కొలను ప్రాంతంలోనే దాచిపెడుతాను. దాన్ని ఎవరైతే తీసుకొని వస్తారో వాళ్ళు ఈ పోటీలో విజేతలు అని చెబుతుంది. అప్పుడు ఆ జింక కుందేలు పోటీకి సిద్ధమవుతాయి. అలానే మిగిలిన జంతువులన్నీ ఉత్కంఠంగా చూస్తూ ఉంటాయి. పోటీ మొదలు కాగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చి, అబ్బా, ఇంత పెద్ద ప్రాంతంలో ఆ పువ్వును ఎలా వెతకడం కష్టమే అని అలసిపోయి, సరే కొంతసేపు అయితే ముందు విశ్రాంతి తీసుకుందాం అని ఒక చెట్టు కింద కూర్చుంటుంది. అప్పుడు ఆ కుందేలు మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, బండను అన్నిటినీ వదలకుండా మొత్తాన్ని వెతుకుతుంది. చివరికి ఆ జింక పడుకున్న చెట్టులోనే ఆ పువ్వు దాగి ఉంటుంది. అప్పుడు ఆ జంతువులన్నీ విజేత అయిన కుందేలును దాని ఉత్సాహానికి, చురుకుదనానికి ఆ జంతువులన్నీ మెచ్చుకున్నాయి. అప్పుడు ఆ జింక, అయ్యో, పక్కనే ఉన్న బద్ధకంతో చూడలేక ఓడిపోయానే అని బాధపడి అప్పటి నుంచి ఆ జింక తన పద్ధతిని మార్చుకుంది. మరి ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మరి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching Teju story book. Bye bye. Please subscribe.